హలో
హలో,
వెంకటేష్, ఏడున్నావు?
బయట ఉన్నా.
అవును, రాజగోపాల్ రెడ్డిని అడ్డుకున్నారంట, ఎందుకు?
నిన్న పోయింటి టీఆర్ఎస్ వాళ్ళు పిలిస్తే
ఆహా.
మంచిగా 5,000 ఇస్తా అన్నారు.
ఆ,
30 మంది దాకా పోయినాం.
30 మంది పోయారా?
అంత అయిపోయినాక 2,000 ఇచ్చారు.
అదో 5,000 ఇస్తా అంటారు, మళ్ళీ 2,000? ఆహా.
మళ్ళీ అయిపోయినాక ఈ జగదీశ్వర రెడ్డి ఉన్నాడు కదా,
అవును.
వాళ్ళ అన్న కొడుకు కలిసి ఉండే.
అరే. ఉమ్.
2-3 గంటలు ఈ కాంగ్రెస్ కండువాలు కప్పుకొని తిరుగుర్రి, సాయంత్రం మంది తెప్పిస్తాను.
ఆ. ఏ కాంగ్రెస్ అండవాళ్ళు కప్తేనా? కాంగ్రెస్ అండవాళ్ళు కప్పుకొని తిరుగుతేనా అంటున్నా. Okay okay.
అంత అయిపోయినాక మళ్ళీ సాయంత్రం ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయాలి, ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది.
అయినదా? ఓరిని.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.